ఏ మొబిలైజ్ అన్నా ఎట్టెట్టున్నావు? పోయొస్తా చెప్పు మన వాళ్ళందరికీ ఈసారి పోయొస్తా. ఏమ్మా లేరా ఇంట్లో ఎవరు? చెప్తావా? ఏమ్మా ఎట్లున్నావు, బాగున్నావా? ఏం వీడున్నావు, డ్రైనేజ్ క్లీన్ చేసుకొని వచ్చినావా? కానీ అంతేలే, చెప్పండి చెప్పండి. ఏం పాప లేరా ఇంట్లో ఎవరు? చెప్తావా వచ్చిపోయినామని? ఏం ఎట్లున్నావు, బాగున్నావా? ఇంకేం సమాచారం? అయిపోతుందా ఇప్పుడు మొత్తము ఈ సందంతా బ్లాక్ అయిందనా?
అయిపోతాం సార్. అవును సార్, ఈ లైన్
పోయొస్తా, జాగ్రత్త. क्या माँ कैसे है माँ? साइकिल निशाने को डालो माँ इस बार, गांव के वास्ते करना इस बार. పోయేస్తామ్మా. క్యామా సైకిల్ కేయండి. ఏమ్మా ఎట్లున్నావు, బాగున్నావా? సైకిల్కి వెళ్ళాలి ఖచ్చితంగా, మర్చిపోతుండమ్మా. ఏమ్మా ఎట్లెట్లున్నారు అందరూ? చేయాలమ్మా మీరంతా ఈసారి ఊరి కోసం చేయాలా ఖచ్చితంగా. నువ్వు బాగున్నావా? ఏం పేరు చెప్పు నీది, నీ పేరు చెప్పు.
ఏమేశ్వర్ ఏమేశ్వర్
ఏం అన్నా నీ పేరు? పోయి వచ్చేదా నేను? నాకు బాయ్ చెప్తావా?
ఉన్నాను.
సైకిల్ వేస్తావా ఈసారి? సైకిలేనా? బాగా చెప్పినట్లే చాలు, వాడి కోసమన్నా అందరితో వేపియండి. ఏమ్మా చేయండి అమ్మా అంతా. ఏమ్మా చేయాలా మీరు అందరు ఈసారి సైకిల్కి పోయేస్తాన్నా. ఏమ్మా బాగున్నారంతా? ఎంతమంది ఉన్నారు ఇక్కడ పిల్లోళ్ళు? పోయేస్తామ్మా. రైట్. క్యా నాని బాగున్నావా? ఏం చేద్దాం బా ఇట్లా పోయేస్తా. ఏమ్మా ఎట్లున్నావా, బాగున్నావా?
భయన్న మన
కాదు పెద్ద ఆమె ఉండేది కదా ఈడ ఎప్పుడు లేదా?
భయన్న.
పోయిస్తామ్మా. చెప్పమ్మా అందరికీ సైకిల్ కానీ అట్లా పోయేద్దామా లేదా? పేపర్ వేయండి బా. ఏమ్మా ఎట్లున్నావా, బాగున్నావా? చేయాలా మీరంతా ఈసారి సైకిల్కి? పోయేస్తామ్మా జాగ్రత్త. ఎన్నైనా ఈ రోజుకి వెయ్యి అయినాయా లేదా? ఏమ్మా దా. ఓ ఇదేంటి పేపరు మందేనా ఇది? దా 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 దా. ఏమ్మా ఎట్లున్నావా, బాగున్నావా? చేయాలా మీరంతా ఈసారి అందరికి చెప్పు వచ్చిపోయినానని. పోయేస్తామ్మా. ఏమ్మా బాగున్నావా? ఎవరిదా పిల్లి? నీదేనా? పిల్లి కూడా పెంచుకుంటున్నావా ఇప్పుడు? ఇంకా ఏం సమాచారం అంతా? ఏ సైజ్ అయినా ఈసారి? పోయేస్తామ్మా. చెప్పమ్మా అందరికి. ఏమ్మా బాగున్నావా? చేయాలా మీరంతా ఈసారి ఖచ్చితంగా. పోయేస్తామ్మా. ఏమ్మా బాగున్నావా? ఇంకా ఎట్లెట్లున్నారంతా? చేయండి అందరు ఈసారి సైకిల్కి. పోయేస్తా పెద్దమ్మా. లేడా ఇంట్లో? లేడా ఇంట్లో? మళ్ళీ వస్తా పోమ్మా.
లోపలికి వచ్చి పోమన్నా.
మన ఇల్లులే కదా. లేడా ఇంట్లో? కొడుకు ఎడికి బా?
యాక్సిడెంట్ అయిందంటే మురళి మురళిది బండి, ఏరే బండి వన్ not eight accident అయింది.
ఎవరికి?
దానికి ఫోన్ చేసినాడు.
పోయిస్తామ్మా. నీళ్ళేమ్మా మళ్ళీ వస్తా చెప్పుమా.
ఏం నా ఎట్లున్నావు, బాగున్నావా? ఎటు నీ ఆరోగ్యం గిరోగ్యం బాగుంది కదా? చేయాల సైకిల్కి ఈసారి, మర్చిపోవద్దు. పోయిస్తానా లేదా? భలే ఉంది బైక్, కొత్తదా? ఎంత ఇది? రెండు లక్షల రెండు లక్ష హంటర్ అది నీ పేరు. పా కదా చూస్తా ఉన్నా ఏంది అనే బైక్. ఏ నంబర్ ప్లేట్ ఇంకా ఇలా
ఉన్నాయి సార్ ఏపీలో.
మనము కేతిరెడ్డి ఏమో వాళ్ళు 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 వేసుకోరు కదా, అట్లా అడుగుతున్నా.
లే,
నంబర్ ప్లేట్లు వేసుకోరు కదా వాళ్ళు ఎందుకు కొత్తగా. జాగ్రత్త పేరండి. ఏం చేస్తున్నారు ఇప్పుడు అంతా?
మంది టీడీపీ సార్. ఏం పెళ్ళి ఉంది సార్ నాది, పెళ్ళి రావాలి.
ఎవరు కంగ్రాచులేషన్.
గంగాదేపల్లి సార్ మాది.
వారిని యాడ్ చేస్తున్నారు పెళ్ళి?
తాడపల్లి.
ఇచ్చిపోయినారా ఇంట్లో కార్డు?
ఇంకా ఇయ్యలేదు.
కానీ వస్తా ఖచ్చితంగా. ఇరవై ఎనిమిదా?
ఇంకా సార్ అభిమానాన్ని చూస్తున్నాడు.
ఇరవై
ఇరవై ఎనిమిదా?
ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది ఇంటికే అభిమానం చూస్తున్నాడు.
వస్తా వస్తా ఖచ్చితంగా. రైట్ బా, పోస్తా, జాగ్రత్త. మెల్లిగా పో, బైక్ ఉందని చెప్పి హెల్మెట్ పెట్టుకోవా, జుట్టు కా పాడైతుందనా. Bye bye bye. క్యా నాని కేసే?